ఊరిలో శేషయ్య అనబడే పేద రైతు ఉన్నాడు. అతనికి భార్య మంగమ్మ. ఈ దంపతులకు చాలా కాలంగా సంతానం లేదు. వారికి సంతానం కావాలని తలంపులో తీర్థయాత్రలు తిరిగారు. పుణ్యనదులు స్నానాలు చేశారు. దేవుళ్లకు మొక్కారు. తిరిగి తమ ఊరు వెడుతూ ఉండగా తిరుపతి ఏడుకొండల వాడిని దర్శించారు. తమ కోరికను తెలుపుకున్నారు. వారు తిరుపతి నుండి తిరిగి వచ్చిన 2 మాసాలకు మంగమ్మ గర్భవతి అయింది. నవమాసాలు నిండిన తదుపరి ఆమెకు మగ శిశువు జన్మించాడు. తమకు పిల్లలు పుట్టడం వెంకటేశ్వర స్వామి దయనని తలచి ఆ బాలుడికి పెళ్ళీడు వచ్చింది. పెళ్లి చెయ్యాలన్న తలంపుతో వారి బంధువులు పిల్లని మాట్లాడారు. అయితే వెంకన్నను గుర్రం మీద ఊరేగించాలన్న తలపు కలిగింది శేషయ్యకు. గుర్రం కోసం ఎందర్నో అడిగాడు. చివరికి వాళ్ళ ఊరిలోనే కాశీ అని మహామతీయుడి వద్దకు వెళ్ళాడు. అతను గుర్రాలను కొనడం, అమ్మడం అతని పని, ఉద్యోగం. అతని గుర్రము ఇస్తే తన పని కాగానే తిరిగి ఇస్తానని చెప్పి అతని ఉద్యోగం. అతన్ని గుర్రం ఇస్తే తన పని కాగానే తిరిగి ఇస్తానని చెప్పి 100 రూపాయలకి మాట్లాడుకొని గుర్రాన్ని తీసుకొని వెళ్ళాడు. శేషయ్య వెంకన్నను గుర్రం మీద ఎక్కించి వీధుల్లో తిప్పుతున్నాడు. దురదృష్టవశాత్తు వశంతో ఆ గుర్రము తిరుగుతూనే ఒక వీధిలో కిందపడి మరణించింది. శేషయ్య కాశీంను కలుసుకొని విషయం చెప్పాడు. శేషయ్య కాశీంను కలుసుకొని విషయం చెప్పాడు. మరో గుర్రాన్ని కొని ఇస్తానని అన్నాడు. కాశీం ఒప్పుకోలేదు. అదేమి పద్ధతి? నేను నీకు ఇచ్చిన గుర్రమే నాకు ఇవ్వాలి. వేరే గుర్రం అవసరం లేదు అని ఖచ్చితంగా చెప్పాడు. శేషయ్య తెల్లబోయాడు. చనిపోయిన గుర్రాన్ని ఏ విధంగా తీసుకొని రమ్మంటావు అని అడిగాడు. అదంతా నాకు అనవసరం. ఊరేగింపు అవగానే నా గుర్రాన్ని నాకు ఇస్తానన్నావు. నువ్వు అన్న విధంగా నా గుర్రం నాకు ఇవ్వాలి. నేను ఇచ్చిన గుర్రాన్నే నాకు ఇవ్వు అని ఖచ్చితంగా చెప్పాడు. అంతేకాకుండా నా గుర్రము నాకు ఇవ్వకపోతే మర్యాద రామన్న గారికి ఫిర్యాదు చేస్తానన్నాడు. శేషయ్య దిగులు పడ్డాడు. కాసిం పెట్టిన పేచీ తీర్చేది ఎలాగో అని ఆలోచించాడు. అతనికి మెదడులో మర్యాద రామన్న తళుక్కుమన్నాడు. కాశీం కన్నా ముందే వెళ్ళి తన ఫిర్యాదును విన్నవించుకున్నాడు. వెంటనే తన గురించి తను తీసుకొని వెళ్ళిన కాసిం గుర్రం గురించి, కాసిం పెట్టిన పేచీ గురించి విన్నవించి కున్నాడు. అప్పుడు మర్యాద రామన్న క్షణం ఆలోచించాడు. శేషయ్య తీర్పు వారం రోజుల్లో తదుపరి ఇస్తాను. ఈలోగా కాసింను పిలిచి మాట్లాడతాను. అదే నువ్వు ఒక పని చెయ్యాలి. 10-15 కుండలను మీద ఇల్లు చేర్చి తలుపు దగ్గరకు వేసి ఆ కుండలు ఒకదాని మీద ఒకటి పెట్టి తలుపుకి అంచు అనంతరం కాశీం నీ వద్దకు నేను వచ్చి రమ్మనమంటూ చెప్పాడు. ఇద్దరూ కలిసి రండి, అప్పుడు తీర్పు ఇస్తాను. శేషయ్య తలుపాడు. కాశీంలో నువ్వు ఎప్పటి మాదిరే ఉండు. అతన్ని మీ ఇంటికి రమ్మనమను. నువ్వు తలుపు దగ్గరకు నొక్కి లోపల ఉండు. అదే నువ్వు చెయ్యాల్సిన పని అన్నాడు. తిరిగి మర్యాదరామన్న. శేషయ్యకు ఏ ఆలోచనా రాలేదు. మర్యాదరామన్న చెప్పినట్లు కుండలు తెచ్చి తలుపు చేరగిలవేసి కుండలను ఒకదాని మీద ఒకటి బోర్లించి చేరగిల వేసిన తలుపునకు ఆన్చాడు. తరువాత పెరటి దారిన వెళ్ళి కాశీంను మర్యాదరామన్న గారు తీసుకుని రమ్మన్నట్లు ఇద్దర్నీ కలిసి ఒకేసారి రమ్మన్నట్లు చెప్పాడు. కాశీం సరే అన్నాడు. తన గుర్రం గురించే అడుగుతానని అనుకున్నాడు. నిర్ణీత సమయానికి శేషయ్య కాశీం ఇంటికి వెళ్ళలేదు అనుకున్నాడు. అనుకున్న వేళకు రాలేదని కాశీం బయల్దేరి శేషయ్య ఇంటికి వచ్చి భయ్యా, శేషయ్య రాలేదేమి అంటూ చేరగిల వేసి ఉన్న తలుపులన్నీ తోశాడు. తలుపులను ఆన్చి ఉంచిన కుండలు క్రిందపడి పగిలి ముక్కలయినాయి. కాశీం లోపలకు వచ్చి అరే, కుండలు పగిలినాయే, కొత్తవి కొనిస్తానే, ముందు మర్యాదరామన్న గారి వద్దకు వెళదాం రా అన్నాడు. అదేమిటి కాశీం, ఇవి మా తాతల ముత్తాతల కాలం నుండి ఉన్న కుండలు పగలగొట్టింది కాకుండా కొత్తవి కొనిస్తానంటున్నావేమిటి? నా కుండ నాకు కావాలి అన్నాడు. అందును గురించి ఆ ఇద్దరు కీచులాడుకుంటూ మర్యాద రామన్న వద్దకు వెళ్ళారు. అక్కడ గుర్రం గురించి శేషయ్య కుండల గురించి విచారణ జరిపాడు. ఆయన తీర్పు వినేందుకు నగర ప్రజల్లో సభ నిండిపోయింది. నా తీర్పు ఇస్తున్నాను. కాసింకు చనిపోయిన తన గుర్రం తనకు కావాలి అన్నాడు. అది ధర్మమే అనుకుందాం. శేషయ్య తమ కుండలే తమకు కావాలన్నాడు. అది సహజమే కాసిం. నువ్వు ఇచ్చిన గుర్రమే నీకు కావాలా అనుకుంటే నీ వలన పగిలిన ముక్కలయిన అతని పురాతన కుండల్ని పట్టుకుని వచ్చి ఇవ్వు. అప్పుడు నీ గుర్రం నీకిస్తాడు అన్నాడు. అయ్యా, ఆ ధర్మం చెప్పండి. పగిలిపోయిన కుండల్ని మే ఎలా తీసుకొని వచ్చి ఇవ్వగలను అన్నాడు కాసిం. అదేవిధంగా చనిపోయిన గుర్రాన్ని శేషయ్య మాత్రం ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వగలడు అని అడిగాడు కాసిం. కాసిం తెల్ల మొహం వేశాడు. చనిపోయిన గుర్రాన్ని శేషయ్య తీసుకురాలేడు. అదేవిధంగా నువ్వు పగలగొట్టిన కుండల్ని నువ్వు తేలేవు. అందువలన చనిపోయిన గుర్రం శేషయ్య ఇవ్వలేడు. పగిలిపోయిన కుండల్ని నువ్వు ఇవ్వలేవు. ఇద్దరు వెళ్ళిపోండి అని తీర్పు ఇచ్చాడు మర్యాద రామన్న. కాసిం తెల్లమొహం వేశాడు. శేషయ్య ఆనందించాడు. మర్యాద రామన్న తీర్పుకు మిక్కిలి ఆనందం చేశాడు. సభలో గరాధ కల్వతలు. ఇంకో కథ తెలుసుకుందాం.